ఈరోజు పెద్ద సాహసం చేశాను. ఏంటి ఆ సాహసం అనుకుంటున్నారా? వీడియో లాస్ట్లో ఉంటుంది. నేను విన్ అయ్యానా ఓడిపోయానా అనేది. ఎలా ఉన్నది అలా పెట్టడమే అంటేనే వీడియో అనమాట. ఎడిటింగ్ చేసి పెట్టేదంటే అదొక లెవెల్ అనమాట. లేదు ఇలాగే చూపించాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అందులో అప్పుడప్పుడు అలా ఉంటా, అప్పుడప్పుడు ఇలా ఉంటానన్నమాట నేనైతే మాత్రంగాను. ఇంకా ఈరోజు ఏం చేస్తున్నానంటే cake చేస్తున్నాను. ఎప్పుడు ఆయిల్ వేస్ట్ చేసేదాన్ని, ఈసారి బటర్ వేస్ట్ చేశాను. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. కాకపోతే బటర్ ఎక్కువ ఫ్లేవర్ తెలుస్తుంది, బాగా ఎక్కువ వేసాను, పిండి తక్కువ వేసానని తెలిసిందనమాట. ఒక్కసారి తప్పు చేసినంత మాత్రంగా వంట వంట రాకుండా పోదు కదా. వంట అయితే చాలా బాగా వచ్చింది. ఎలా వచ్చిందో అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే కదా మీకైతే తెలుస్తుంది. ప్రాసెస్ అయితే నేను ఇక్కడ ఏమీ చెప్పట్లేదు, మీరే చూసి అర్థం చేసేసుకోండి ఎలా చేశాను అనేది. ఇంకా ఇక్కడైతే మాత్రంగా cake అయితే మాత్రంగా ముందుగానే ఇసుక అయితే వేడి చేసుకొని ఉంచుకున్నాను. ఇంకా ఇప్పుడైతే cake అయితే పెట్టాను. ఏం సాహసం చేశాను అనుకుంటున్నారా? ఇప్పుడే చూడండి కనబడుతూ ఉంటుంది, ఇలా వచ్చింది. ఎలా అయితే ఏమి మనం తినేటప్పుడు అయితే కట్ చేయమా, అంతే కదా. వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.
పోతూ కుడి చేత్తో.
ఎలా ఉన్న వంటలు ఎలా కావాలో, ఎడిటింగ్ వంటలు కావాలనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.